హలో అందరికీ, ఎలా ఉన్నారండి? ఈరోజు మనం డిస్కస్ చేయబోయే ప్రాబ్లం వచ్చి Diabetis. దీనికి ప్రాబబుల్ రీజన్స్, తర్వాత Diabetis తగ్గించుకోవడానికి మనం చెప్పాల్సిన అఫర్మేషన్స్, స్టేట్మెంట్స్ ఏంటో ఇవాళ చూద్దాం. సో ఈ రోజుల్లో అయితే Diabetis చాలా నార్మల్ అయిపోయిందనమాట. సో వాటికి మెయిన్ రీజన్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. Longing for what might have been, ఏమై ఉంటుందో అన్న ఆకాంక్ష. A great need to control, మనము ఏదైనా ఒక విషయాన్ని కంట్రోల్ చేయడానికి మనము ఆలోచిస్తూ ఉంటాం అన్నమాట. గొప్ప కోరిక. తర్వాత డీప్ సారో, లోతైన విచారం. నో స్వీట్నెస్ లెఫ్ట్, అంటే మన జీవితం మీద ఆశ అనేది లేకుండా ఉండడం అనమాట. మనం దాన్ని కంట్రోల్ చేయాల్సిన అవసరం లేదు మన లైఫ్ని అనే ఒక నిరాశ, చాలా లోతైన బాధలు ఉంటాయన్నమాట. సో ఇవన్నీ ఉన్నప్పుడు Diabetis వచ్చే అవకాశం ఉంటుంది. థాట్స్ మెయిన్ మనం డిస్కస్ చేసేదే థాట్స్ గురించి కాబట్టి ఇవన్నీ రిలేటెడ్ టు థాట్స్ అన్నమాట. సో ఇలాంటి థాట్స్ ఉన్నప్పుడు మనకి Diabetis వచ్చే అవకాశం ఉంటుంది. So great need to control, deep sorrow, no sweetness left, ఇవన్నీ కూడా దానికి సంబంధించిన విషయాలే కదా. సో థాట్స్ అన్నీ ఇలాగా పనిచేసినప్పుడు, ఇలాంటి విషయాలను ఆలోచించినప్పుడు మనకి Diabetis వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఏమై ఉంటుందో ఏంటో అనే ఒక ఆలోచన, తర్వాత గొప్ప కోరిక, అన్నీ కంట్రోల్ చేయాలి అనుకోవడం, ఇవన్నీ వల్ల మనకి వచ్చే అవకాశం ఉంది. దీనికి మనం చెప్పాల్సిన అఫర్మేషన్స్ ఏంటంటే, this moment is filled with joy, I now choose to experience the sweetness of today. అంటే ఈరోజు నాకు ఎదురయ్యే తీపి అనుభవాలని అయి ఉండొచ్చు, మంచి మెమొరబుల్ ఎక్స్పీరియన్స్ అయి ఉండొచ్చు, నేను వాటిని ఎంజాయ్ చేస్తాను. This moment is filled with joy, నా ఈ క్షణం నేను చాలా ఆనందంగా రూపుదిద్దుకుంటాను అని కనుక మనం రోజు చెప్పగలిగితే మన ఈ ప్రాబ్లం నుంచి చాలా వరకు బయటపడచ్చండి. మెయిన్గా థాట్ని కంట్రోల్ చేయాలి అంతే. సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.